నువ్వు ఉన్నట్టుండి ఇలా వచ్చావా?
ఏం లేదు మావయ్య, ఒకసారి చూసిపోదామని వచ్చాను.
మన బడవాగాడు ఎంత పని చేశాడు చూశావా?
తెలుసు మావయ్య, పట్టాభిరామయ్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. రెండో అమ్మాయిని మన మనోహరికి చేసుకుంటానని చెప్పి ఏదో సర్దుబాటు చేసి చెప్పొచ్చాను.
లోకం తీరే అంత నాయనా. ఇద్దరూ ఒక తండ్రి బిడ్డలే అయినా వాడికి ఆస్తి ఉంది గనక అందరూ వాడికి పిల్లనిస్తామంటారు. పాపం వీడికి అయ్యే పెళ్లిని కూడా చెడగొడతారు.
అవును మావయ్య, ఇదంతా నేను చేసిన పాపం. శంకరం నా కొడుకేనని చెప్పగలిగితే, ఒక్క మాట చెప్పగలిగితే ఇలా జరిగేదా? వాడు వాడి భార్య ఇలా అవమానాల పాలయ్యేవాళ్ళ? ఆ పసి మనసులు ఎంత బాధపడ్డాయో ఏమో. ఏం చేయగలను, నేను బ్రతికుండి నా బిడ్డకు చచ్చిన వాడిని.
ఊరుకో విషయం. అయినా ఇప్పుడు పోయిందేముంది, శంకరాన్ని పిలిచి నిజం చెప్పేస్తాను.
వద్దు మావయ్య, నేను ఈ స్థితిలో వాడి ముఖం చూడలేను. ఇన్ని జరిగిన తర్వాత వాడు నన్ను క్షమించలేడు, పైగా అసహించుకుంటాడు.
నీకు తెలవదులే, నువ్వు ఊరుకో.
మావయ్య.
శంకరా.
ఏమిటి తాతయ్య?
అమ్మాయి నువ్వు ఇలా రండి. విశ్వం.
మావయ్య, నా మాట విను మావయ్య, నువ్వు చేసే పని అంత మంచిది కాదు.
ఏం లేదు బాబు, నువ్వు వాళ్ళని ఆశీర్వదించు అంతే చాలు. రండి బాబు రండి, నమస్కారం చేయండి.
లేవు, కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లండి నాయన. బాబు ఇదిగో తీసుకో.
తీసుకో నాయన. వీరే మీ నాన్నగారి స్నేహితులు. నీ చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశారా. తీసుకో బాబు, తీసుకో తీసుకో.
మా నాన్నగారి ఆచూకీ ఏమైనా తెలిసిందండి?
లేదు బాబు, దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఉంటాడు. ఏమైనా మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద లెక్క.
ఊరుకో బాబు ఊరుకో. శంకరం, ఏమిటిదంతా? ఇదేనా మర్యాద? వారిని కదలించి కళ్ళనీళ్ళు పెట్టిస్తావా? వెళ్ళండి లోపలికి.
వస్తాను మావయ్య.
వెళ్ళు. మంచిది బాబు, కానీ వీళ్ళని అప్పుడప్పుడు కంట కనిపెడుతూ ఉండు.
అది కూడా నాకు చెప్పాలా మావయ్య? వ్యాపారం పని మీద కాశ్మీర్ వెళ్తున్నాను, రాగానే వచ్చి వివరంగా మీతో మాట్లాడతాను. మావయ్య
తస్సది, ఈ పిల్లల్ని ఒక్క తమాషా పట్టించు నీకెందుకు?
వెళ్ళొస్తాను మావయ్య.
పార్వతి, నువ్వు ఇక్కడే ఉన్నావా? తాతయ్య మనల్ని దేవాలయానికి వెళ్ళరమ్మన్నాడు.
ఇదిగో ఈ వంట చేసేసి.
భలేదానివే, మా తాతయ్య మనవరాలి చేత వంట గింట చేయిస్తాడనుకున్నావేంటి? లే వెళ్దాం.
అలా అయితే లేవతీయండి.
ఓహో, చాలా దూరం వచ్చిందే. ఆ మాత్రం ఛాన్స్ ఇస్తే సంకనేసుపోం.
అలా కాదయ్యా, అన్నీ వచ్చేసినట్టేనా? ఇక వెళ్ళు.
చింకి చాప చెయ్యే తలగడా అన్నారు మళ్ళీ.
మా తాతయ్య అంటే ఏమనుకున్నావు?
ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా?
అదే తాతయ్య నేను చెప్తున్నాను.
అప్పుడు అలా అన్నాను, ఇప్పుడు తెప్పించేశాను.
అంతే అంతే, పద అంతే.
వాటిని చూస్తూ కిందనే పడుకోండి. బయలుదేరండి బయలుదేరండి బయలుదేరండి. నా బాబు బాబు సంతోషంగా పెట్టరా, వెళ్ళు. ఓహో, ఇది మేజా వల్ల దీనిలోనే అద్దం కూడా అమర్చారు. పిల్లకాయలు ముద్దుగా ఇందులో చూసుకుని ముస్తాబవ్వడానికి కావాలి. ఓ, అద్దంలో నేను కూడా అందంగానే ఉన్నాను. బాగుంది. ఇంకా ఏమిటి అందరు నా బొంద, 70 ఏళ్ళు వస్తే ఇంకా ఏమిటి? మంచం. అరే ఇదేమిటి? ఓహో, పిల్లకాయలు మంచం ఎక్కబోయే ముందు కాళ్ళు తుడుచుకోవాలి కాబోలు. బాగానే ఉంది మంచం. మెత్త మెత్త దిండ్లు. బాగుంది. అరే అబ్బా, అమ్మా, ఏమిటి పోటు? అమ్మా అమ్మా, పైనుంచి ఎంత చూస్తూనే ఉన్నావుగా. నువ్వు నాపై పెట్టిన బరువు భారాలన్నీ మోసి మోసి అలసిపోయాను. నా బాధ్యతలన్నీ పూర్తి చేశానమ్మా. ఇక నా పని అయిపోయింది. నీ దగ్గరకు వచ్చే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను తల్లి. ఈశ్వర, పరమేశ్వర ప్రభు, ఇన్నాళ్లుగా ఈ సంసార సాగరం ఈదటంలో నువ్వు నాకు అండగా నిలిచావు. నా ఆశలు ఆశయాలు అన్నీ నెరవేర్చావు. నా తర్వాత కూడా ఈ దంపతులను నువ్వే కనిపెట్టి ఉండాలి స్వామి. శంభో శంకర.